వావ్,
మా ఇద్దరికి ఇవ్వకుండా ఏం తింటున్నావే?
ఎందుకంత తొందరపాటు? మీకు ఇవ్వకుండా నేను తింటానా? మీకోసమే తీసుకొస్తున్నాను. ఇదిగోండి, తీసుకో. ఇది ఏంటో చెప్తే మాత్రం నీకు హండ్రెడ్ రూపీస్ ఇస్తా. ఆ రెసిపీ నేమ్ ఏంటో చెప్పు తినేసి, ఓకేనా?
Hundred rupees challenge, hundred rupees challenge అంట. మనం ఇదేంటో తిని చెప్దాం. ఒక్క నిమిషం అయినా.
పుల్లగా ఉంటుంది.
ఏ మంచూరియా అయితే ఏంది, నాకైతే నచ్చింది, తినడానికి అయితే బాగుంది, సూపర్.
అబ్బో, నేను చేస్తే ఏదైనా బాగుంటుందిలే.
బాగుంటాయి.
Of course.
అప్పుడు
నేను ఫస్ట్ టైం ట్రై చేశాను మంచూరియా లాంటిదే, బట్ ఏ మంచూరియానో మీరు చెప్పండి.
ట్రై చేశాను బట్.
ఇది మీకు ఛాలెంజ్, ఓకేనా?